ఏ పార్టీకైనా మూల స్తంభాలు కార్యకర్తలు మాత్రమే కానీ వాలంటీర్లు కాదు వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టాలి కార్యకర్తల్ని ప్రజలకి నాయకుడి మధ్య వారిలాగా కార్యకర్తలనే పెట్టాలని చెప్పి ఈ రోజు ఖచ్చితంగా మనమందరం కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ రోజు చెప్తా ఉన్నా నేను ఈ విషయం మీ ముందు చెప్పడం కాదు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మొట్టమొదటిసారి నేను జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు కూడా ఇదే విషయం దృష్టికి తీసుకొచ్చారు అన్నా కార్యకర్తలే పార్టీకి మూల స్తంభాలు ఇవాళ కేసులు ఎవరి మీద పెడుతున్నారు వాలంటీర్ల మీద పెట్టట్లేదు కార్యకర్తల మీద పెడుతున్నారు కార్యకర్తలే పార్టీకి ప్రాణం వడ్డి నిలబడేది వాలంటీర్లు వస్తారు పోతుంటారు అంటే ఆయన అన్నాడు మీరే కదా పెట్టింది వాలంటీర్లు అందరినీ నాయకులే కదా పెట్టింది అన్నాడు అంటే నేను చెప్పాను పెట్టింది మేమే కానీ యాభై మందికి వాళ్ళు ఇన్ఛార్జీలు చేశారు మీరు వాళ్ళకి పెన్షన్ పథకాలన్నీ వాళ్ళ ద్వారా వాళ్ళ దగ్గరకు వచ్చి సెల్యూట్ చేస్తా ఉన్నారు నాయకుడు కిందకి వెళ్ళిపోయాడు వాలంటీర్ ఏ పైకి వచ్చాడు పార్టీ వ్యవస్థ అంతా కూడా ఈ రోజు మనకి చిన్నాపిన్నం అయిపోయింది కరెక్ట్ కాదు ఇది కార్యకర్తలకే ఈరోజు పగ్గాలు పార్టీ పగ్గాలు కార్యకర్తలకే ఇవ్వాలని చెప్పి రోజు మనం డిమాండ్ చేస్తాం ఒక్కటే మనం డబ్బులు పంచాం మన అధికారంలో ఉన్నప్పుడు సుమారు రెండు లక్షల డెబ్బై కోట్ల రూపాయలు డెబ్బై వేల కోట్ల రూపాయలు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మనం ప్రజలందరికీ కూడా పంచాం ఈ డబ్బులు ఎవరి ద్వారా పంపించాం వాలంటీర్ ద్వారా పంచాం ఇదే కార్యకర్త నాయకుడి ద్వారా పంచినట్టయితే ఎన్నికల ఫలితాలు ఇలా ఉండేవి కాదు అని చెప్పి ఖచ్చితంగా ఈ రోజు మనం అందరం కూడా గుర్తు ఎందుకంటే మీరు పెన్షన్ ఇస్తారు పెన్షన్ ఇచ్చినప్పుడు మీ ద్వారా వెళ్తే ఎలక్షన్